రేపు ఆదివారము పౌర్ణమి ముందు రోజు కాబట్టి ఏంటంటేనండి ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేస్తే చాలండి, 90 నిమిషాల్లో మీ సుడి తిరిగిపోతుంది. మీ సమస్యలన్నీ కూడా పోయి మీరు కోటీశ్వరుడు అయిపోతారు. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఆవాల పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. అసలు ఆవాలతో మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ఆవాల గురించి మనందరికీ తెలిసిందే కదా. ఆవాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి, కానీ పరిహార పరంగా చాలా చాలా చక్కగా ఉపయోగపడతాయన్నమాట. అలానే కాకుండా ఆవాలతో పరిహారం చేస్తే మనకు జరగదు అన్న పని తప్పనిసరిగా జరిగి తీరుతుంది. మన కష్టం కూడా అలాగే తొలగిపోతుంది. మనకి ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. ముఖ్యంగా ఆదివారం ఆవాల పరిహారం చాలా చాలా శక్తివంతమైనది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఈ ఆవాల పరిహారాన్ని అయితే ఈ విధంగా ఆచరించుకోండి. మన మానవ జీవితంలో మనం అదే అంటే అనేక రకాలుగా కూడా అండి మనం ఇబ్బందులు పడుతుంటాం. అనేక రకాలుగా కూడా మనకి ఏంటంటే సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని తొలగించుకోవడానికి మనకు అనేక రకాల పరిహారాలు చేస్తాం, విధి విధానాలను ఆచరిస్తాం. అలానే కాకుండా ఏం చేసినా కానీ మనకు పెద్దగా ఫలితాలు రావు. రానప్పుడు ఏంటంటే మనం నిరుత్సాహపడిపోతూ ఉంటాం. అంటే ఇంకా మా జీవితం ఇంతేనేమో, మాకు ఫలితాలు రావేమో, మేము ఏదైనా చేస్తే మాకు అది అంటే జరగదేమో అని భావనలో ఉండిపోతారు. కొంతమందికి ఏంటంటే కనుకనండి, చాలా మందిని మనం చూస్తాము, వారి ద్వారా వారు ఏదైనా పనిని మొదలుపెట్టినా లేదంటే కనుక వారు అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎందుకంటే కనుక చాలా వరకు కూడా వారికి కష్టము, బాధ, ఇబ్బంది ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అంటే ఇంట్లో సంపాదించే వారికి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం బాగుంటే చూసి ఓర్వనేని వారు చాలామంది ఉంటారు, మనకు దిష్టి పెడుతూ ఉంటారు. అలానే కాకుండా మనపై చెడు ప్రయోగాలను కూడా చేయిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఏంటంటే మనకు అంటే రివర్స్ అయ్యి మనకు అవన్నీ కూడా ఏంటంటే ఎఫెక్ట్ చూయించుకుంటూ మనకు చాలా కష్టాలను తెచ్చి పెడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి కష్టాల నుంచి మీరు బయటపడాలన్నా, అలాంటి కష్టాల నుంచి మీరు బయటికి రావాలన్నా సరే ఈ ఆవాల పరిహారం అనేది తప్పక ఆచరించండి. మీరండి నార్మల్గా గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే మీపై చెడు జరిగిందనుకోండి, ప్రతిసారి కూడా మీకు ఏంటంటే కనుక చెడు జరుగుతూనే ఉంది, చెడు జరిగింది, చెడు జరుగుతూనే ఉంది, చెడు జరిగింది. అలానే కాకుండా మనకు డౌట్స్ కూడా ఉంటూ ఉంటాయి. మాపై చెడు జరిగిందండి, అందుకే మాకు ఇలా జరుగుతుందండి అని భావిస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా ఈ ఆవాల పరిహారం చేసుకోండి. చెడు జరిగిందని మరి మేము ఎలా గుర్తించుకోవాలండి, ఎలా గమనించుకోవాలంటే కనుక మనం ఏం చేయాలంటే కనుకనండి, ఎక్కువగండి మనకు తలనొప్పి పదే పదే తలనొప్పి లేస్తుంది. తలనొప్పి అంటే కనుక కొంతమందికి నార్మల్గా ఏదైనా మెంటల్ టార్చర్ ఉంటే, ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా తలనొప్పి లేస్తుంది. అది కాకుండా ఏంటంటే పదే పదే మనకు తలనొప్పి లేస్తుంది. కొంతమందికి ఆలోచిస్తే కూడా తలనొప్పి లేస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ప్రతిసారి కూడా అంటే క్షణం కూడా ఆగకుండా మాకైతే బాగా తలనొస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి కళ్ళు తిరుగుతాయి, కాళ్ళు చేతులు ఎవరో పీకినట్టు అంటే ఇలా పీక్కున్నట్టు, అలానే కాకుండా ఎవరో గుంజినట్టు, అలానే కాకుండా ఎవరో అంటే కత్తితో వెన్నులో పొడిచినట్టు, అలానే కాకుండా ఎవరో వచ్చి అంటే ఇలా వెళ్ళినట్టు ముందు నుంచి, అలానే కాకుండా ఏంటంటే నిద్రలో మనం పడుకుంటే నిద్ర రాక లేదంటే ఏదో భయంకరమైన కలలు వచ్చి బాధపడిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మనకు మనపై చెడు జరిగినప్పుడు, మనకి ఏదైనా చెడు తగిలినప్పుడు, లేదంటే గాలిలాగా వచ్చి మనకు సోకినప్పుడు ఏంటంటే ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాంటివి కనిపించినప్పుడు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఏకైక పరిహారం ఆవాల పరిహారం. మీరు అనుకోవచ్చు ఆవాలతో పరిహారం చేస్తే నిజంగా వస్తుందా అండి అంటే కనుక 90 నిమిషాల కంటే కూడా తక్కువ సమయమే పడుతుందండి. 90 నిమిషాలు కూడా పట్టదనమాట. అంత బాగా మీకైతే ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుక మన ఇంట్లో ఆవాలు ఉంటాయి. ఏ ఆవాలైనా సరే తీసుకోవచ్చు. సన్న ఆవాలు ఉంటాయి, కొంచెం లావుగా ఉండే ఆవాలు ఉంటాయి. ఏవైనా పర్వాలేదు తీసుకోండి, కానీ ఆవాలను తీసుకోండి. ఆవాల ప్లేస్లో ఏంటంటే కనుక మనకు పసుపు కలర్లో కూడా ఆవాలు ఉంటాయి. అవి తీసుకుంటే మాత్రం ఇంకా మీకు 2-3 నిమిషాలలోనే ఫలితం వచ్చేస్తుంది అనమాట. ఇంకా దీనికైతే అత్యంత శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఇది కొంచెం పవర్ఫుల్గా అని చెప్పొచ్చు ఈ ఆవాలు. ఇవి చాలా మందికి కూడా దొరకవండి. ఒకవేళ దొరికితే మాత్రం ఇవే తీసుకోండి, దొరకకపోతే మాత్రం మన ఇంట్లో ఉండేవి తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా ఏంటంటే మనకు ఫలితాలు అనేవి అధికంగానే వస్తాయి. చాలా అంటే మంచి ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతాము. ఇలాంటి సిమ్టమ్స్ మీకు అనిపించినా, ఇలాగ మీకు ఇబ్బంది వస్తుందని మీరు భావించుకున్నా, లేదంటే కనుక అంటే ఇంకా పదే పదే ఇంకా బాగా ఇబ్బంది వచ్చి పడుతుందండి, చాలా వరకు కూడా మేము ఏం చేయాలో అర్థం కావటం లేదు, మాకైతే ఇలాగే జరుగుతూ ఉంటుందండి అని మీరు అనుకున్నా సరేనండి, ఈ పనిని చెయ్యండి. ఇలా చేసేసి చక్కగా ఏంటంటే కనుక ఆవాలను తీసుకెళ్ళి ఒక ప్రదేశంలో పడేసుకుంటే మాత్రం బ్రహ్మాండమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది, మీ సమస్య అనేది తొలగిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యముతో పాటు చాలా మంచి రిజల్ట్ అనేది కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. మనకేంటంటే కనుకనండి పసుపు రంగులో ఉండే ఆవాలకి ఏంటంటే నల్ల ఆవాల కంటే కూడా రెండింతల శక్తి ఉంటుందన్నమాట. అవి చాలా వరకు కూడా దొరుకుతాయండి, కానీ కొన్ని దగ్గర దొరకవు. అవైతే ఏంటంటే కనుక సెకండ్స్లోనే మనం ఇంకా పని అయిపోయినట్టేనండి, ఇంకా మనకి ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. అలా మీరేంటంటే కనుక రండి పసుపు ఆవాలు కావచ్చు, నల్ల ఆవాలు కావచ్చు, ఏవైనా సరే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఒక కొన్ని ఎడమ చేతులు తీసుకోండి, కుడి చేతులు తీసుకోకూడదు. తీసేసుకున్న తర్వాత ఆవాలను మీ సమస్య చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక తల చుట్టూతో గుర్తు పెట్టుకోండి. 11 సార్లు తిప్పాలి. 11 సార్లు తప్పనిసరిగా తల చుట్టూతో తిప్పాలి. ఎడమ చేతులు మాత్రమే పట్టుకోవాలి. ఒకవేళ మీకు చేయరాకపోతే మీ ఇంట్లో ఎవరైనా సరే పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళతో కూడా మీరు చేయించుకోవచ్చు. అలా కూడా ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలా కూడా మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీపై ఏదైతే చెడు ఉంటుందో, బాధ, మనం చెప్పుకున్న సమస్యలు వస్తూ ఉంటాయి కదా, చిన్న చిన్న సమస్యలు, అవి కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆదివారం పూట ఎప్పుడైనా చేయొచ్చు. ఇదే సమయాలలో చేయాలని ఏమీ లేదనమాట. మీరు ఎప్పుడు చేసుకున్నా అయితే మీకు ఫలితం వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఆవాలను మీ ఇంట్లోనే మీ డస్ట్బిన్లోనే పడేసుకోవటము, లేదంటే కనుక మీ ఇంటి పక్కన చెట్లుంటే అక్కడ పడేయటం, ఇలాంటివి చెయ్యకండి. కొంచెం దూరంగా ఆవాలను పడేసుకోండి. ఇలా 11 సార్లు తల చుట్టూతా తిప్పేటప్పుడు మా దగ్గర చెడు వెళ్ళిపోవాలి, మా దగ్గర ఉండే చెడు పోవాలి, మా దగ్గర ఉండే చెడు వెళ్ళిపోవాలి, ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇలా చెప్పుకుంటూ ఆ యొక్క ఆవాలను తిప్పుతూ ఉండండి. అలా తిప్పేటప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఎందుకంటే కనుక తిప్పేటప్పుడు మనలో ఏదైనా మనకు తెలియని కారాత్మక శక్తి ఉంటే అది ఏంటంటే కనుక ఆవాలు అంటే అయస్కాంతం కంటే స్పీడ్గా లాగేసుకుంటాయండి. కాబట్టి ఏంటంటే కనుక అలా ఆ శక్తి కూడా దానికి అతుక్కుంటుందన్నమాట ఆవాలకు. కాబట్టి ఏంటంటే కనుక ఇలా ఈ విధంగా ఈ పరిహారం చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇబ్బంది అనేది ఉండదు, బాధ అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే అన్ని విధాలుగా కూడా బాగుండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మనం చెప్పుకున్న సమస్యలు చిన్న చిన్న వాటి నుంచి మనం బయటపడవచ్చు, చిన్న చిన్న వాటి నుంచి మనం బయటికి రావచ్చు. కొంతమందికి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఏంటంటే కనుక యంత్రం వేయించుకుంటే బాగుంటుంది, కానీ ఆ తర్వాత అది ఊడిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈస్గా అలాగే సమస్యలు వస్తూ ఉంటాయి కదా. పర్మనెంట్ సొల్యూషన్ అన్నా పర్మనెంట్ మీకు పరిహారం అన్నా సరే ఈ ఆవాలే అని చెప్పొచ్చు. ఎందుకంటేనండి ఆదివారానికి అతీత శక్తి ఉంటుంది. ఆదివారం రోజు మనం దిష్టి తీసేసిన చెడుని తీసేసుకున్న మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అందుకే మన ఇంట్లో మన పెద్దవారు ఏం చేస్తూ ఉంటారంటే కనుక మన నానమ్మలు, అమ్మమ్మలు, మన అమ్మలు వాళ్ళకు బాగా తెలుస్తుంటుంది కదా. ఆదివారం వచ్చిందంటే చాలు పిల్లలకు అన్నంతో దిష్టి తీయడం, కోడిగుడ్డుతో దిష్టి తీయడం, ఇలా కొబ్బరికాయతో దిష్టి తీయడం, ఇలా రకరకాలుగా దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే ఆదివారానికి తొలగించే శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆదివారం పూట చేసే ఎలాంటి పనైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని ఇక్కడ నమ్ముతూ ఉంటారనమాట. కాబట్టి మీకు కూడా మంచి ఫలితం రావాలి, మీ జీవితం మారిపోయి మీకు కూడా అంటే చక్కగా ఉండాలి, ఇలాంటి ఇబ్బందులు మాకు ఉండకూడదు, బాధలు మాకు ఉండకూడదు, మళ్ళీ మళ్ళీ ఇదేంటంటే కనుక మా దగ్గరికి రాకూడదు అనుకునే వారైతే ఈ పనినైతే చెయ్యండి. చేసేసిన తర్వాత ఆవాలను కొద్దిగా దూరంగా పడేయండి. అలా పడేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక కాళ్ళు చేతులని శుభ్రం చేసుకుని ఇంట్లోకి రండి. ఇలా వస్తే మాత్రం మీకు మంచి ఫలితం అయితే వస్తుందండి. ఇలా దీనివల్ల ఏంటంటే కనుక వెంటనే మనకు ఫలితం వస్తుంది. మనం 90 నిమిషాలు అనుకున్నాం కానీ 90 నిమిషాలు కూడా ఏం పట్టదండి మనకు. అంటే బాగుంది, మంచిగా ఉంది, అలానే కాకుండా అంటే ఇబ్బంది లేదు అన్న ఒక అంటే దాంట్లో మనం పడిపోతాం అన్నమాట. కాబట్టి ఏంటంటే చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఇలా ఆవాలు మన ఇంట్లో ఉండేటివే కదండి. మనమైతే పెద్దగా అంటే ఇందులో రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఆవాలు అందరి ఇంట్లో నార్మల్గా ఉంటాయండి. వాటిని తీసుకొని చేసుకునే పరిహారమే చిన్న పరిహారం. కాబట్టి ఆదివారం పూట అయితే ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే కూడా అవి పోగొట్టుకోండి. ఒకవేళ ఇలాంటివి కాకుండా ఇంకేదైనా భయంకరంగా ఉన్నట్టయితే కూడా మీరు ఏంటంటే కనుక ఆవాలను ఒక పేపర్లో పెట్టేసి రాత్రంతా కూడా నిద్రించండి. నిద్రించిన తర్వాత మరుసటి రోజుకి ఏంటంటే పేపర్తో సహా ఆవాలను కాల్చేయండి. కానీ ఇంటికి దగ్గరలో కొంచెం అంటే కాల్చకూడదు, కొంచెం ఇంటికి దూరంగా కాల్చుకోవాలి. అలా కూడా ఏంటంటే కనుక ఏదైనా భయంకరమైన సమస్య కావచ్చు, ఏదైనా భయంకరమైన ఇబ్బంది కావచ్చు, అలా కూడా మీరు బయటపడగలుగుతారు. మంచి ఫలితాన్ని అయితే మీరు పొందగలుగుతారనమాట. ఈ విధంగా కూడా మీరు అంటే ప్రయత్నించండి, ఫలితం అయితే తప్పక వస్తుందన్నమాట. మీకు మంచి జరుగుతుందని కూడా చెప్పొచ్చు. ఇలా ఈ రెండు పరిహారాలు కూడా అయితే చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడతాయండి. చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. ఆవాలే కదా అనుకుంటాం కానీ ఆవాలకు అతీత శక్తి ఉంటుందని మనం చెప్పాం కదా. ఆవాలు ఏంటంటే కనుక తొందరగా చెడుని లాగేసుకుంటాయి, తొందరగా చెడుని తీసేసుకుంటాయి. చెడు అనేది మన దగ్గరికి రానివ్వకుండా మన దరిదాపుల్లోకి లేకుండా చేయటానికి ఆవాల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఆవాలతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరేనండి తప్పకుండా మనకు ఫలితాన్ని ఇస్తుంది. ఆవాలు తంత్రశాస్త్రంలో కూడా చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు, మంత్రాలలో కూడా ఆవాలను ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఆవాలకు ఉండే శక్తి అతీతమైనది అని చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. అలానే కాకుండా మీరు ఫలితాన్ని పొందండి. చాలా వరకు కూడా ఇది పెద్దవారికి వర్తిస్తుందండి, చిన్నపిల్లల కంటే వర్తించదు. 15 అంటే సంవత్సరాల లోపు ఉంటారు కదా, అలాంటి వాళ్లకు ఇది పనిచేయదండి. పెద్దవారికి అయితే ఏంటంటే కనుక చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా సంపాదించే వారినే కదా ఇబ్బంది పెడతారు, సంపాదించే వారిని టార్గెట్ చేస్తారు, సంపాదించే వారికి దిష్టి పెడుతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళు బాగుంటేనే కదా మనలో బాగుంటుంది. అందుకే వాళ్ళే చెడిపోవాలని మనకి ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, చెడు ప్రక్రియలు అంటే ప్రయోగాలు. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి పనులను చేసేసి వాటిని తరిమి కొట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఏంటంటే మీరు ప్రయత్నించుకొని చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీకు ఎనలేని అంటే అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోండి. ఇది చాలా చిన్న పరిహారం అండి. మీరు అనుకోవచ్చు ఇంత చెప్పడం అవసరమా అని, కానీ చాలా చాలా చిన్న పరిహారం అండి. కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. మీరు నమ్మకంతో చేసుకోండి. ఇలా ఏంటంటే మనం దిండు కింద పెట్టుకుని పడుకునేటప్పుడు అందులో కొన్ని కర్పూర బిళ్ళల్ని కూడా వేసేసి పెట్టుకుని పడుకొని ఆ తర్వాత తల చుట్టూ మూడే మూడు సార్లు తిప్పుకోవాలి. తిప్పేసుకుని వాటిని కాల్చేయడం వల్ల కూడా మనకు బ్రహ్మాండమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించేసి ఫలితం అయితే పొందండి. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు మనం పిల్లల పరంగా చెప్పుకుందాం. మన ఇంట్లో మన చిన్న పిల్లలండి అంటే చీటికి మాటికి ఇంకా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ పిల్లలు అసలు ఎందుకు ఇబ్బంది పెడతారో మనకు కొన్ని సిచ్యువేషన్స్లో అర్థమే కాదనమాట. అంటే ఏడిపిస్తూ ఉంటారు. పిల్లల వల్ల ఏంటంటే మనం చాలా వరకు కూడా అండి ఓపికని అంటే భరించలేకపోతూ ఉంటాం. అంటే మా ఓపికే లేదు మాకైతే, మా పిల్లలైతే మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టేస్తున్నారండి, అసలు ఏం చేయాలో మాకు తెలియటం లేదండి అని చాలామంది కూడా ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా అయితే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుందండి. దీనికి కూడా మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు. ఇది మనం మన ఇంట్లో సింకులోనే పోసేసుకోవచ్చు అనమాట. అంత బాగా ఉపయోగపడుతుంది. పిల్లలు ఏంటంటే కనుకనండి, పిల్లలపై మంచి కన్ను చెడు కన్ను అనేవి రెండు ఉంటాయి. కొంతమంది చూపు ఎలా ఉంటుందంటే కనుక వాళ్ళు ఏంటంటే కొంచెం బాగానే చూస్తారు. కొంతమంది ఎలా చూస్తారంటే కనుక వీళ్ళకే పిల్లలు ఉన్నారు, వీళ్ళు ఇంత బాగున్నారు, ఇలా అంటే కుళ్ళు అనేది వాళ్ళ లోపల కనిపిస్తుంది. అది కంటి రూపంలో వచ్చేసి మనకు దిష్టిలాగా తాకుతుంది. అలా తగిలినప్పుడు ఏంటంటే కనుక ఇంకా పిల్లలు ఏడిపిస్తే మాత్రం ఆ బాధ వనరా తీర్థం అని చెప్పొచ్చు. అలా ఆ పిల్లలు ఇంకా ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటి ఒకవేళ మీకు ఇబ్బందులు ఉన్నా అలాగా మీరు బాధపడిపోతున్నా మీరు ఏం చేయండి అంటే కనుక ఆదివారము సంధ్యా సమయం, పిల్లలకైతే సంధ్యా సమయం అండి, 6:15, 7:45 ఈ సమయం అనమాట. ఈ సమయాలలో ఏంటంటే కనుక తల్లులండి ఖచ్చితంగా ఏంటంటే తల్లులే చేయాలి. ఏం చేయండి అంటే కనుక 15 ఏళ్ళ వరకు కూడా చేసుకోవచ్చండి పరిహారం అయితే. కొంచెం ఆవరణ తీసుకోండి, చేతిలో ఆవరణ తీసుకోండి, కుడి చేతిలో కాకుండా ఎడమ చేతిలో ఆవరణ తీసుకొని అందులో కొన్ని ఉప్పురాలను వేసుకోండి. ఉప్పురాలంటే రాక్ సాల్ట్ అంటాం కదా, గల్లులుప్పు, అది కొంచెం అంత పోసుకోండి. పోసేసుకున్న తర్వాత అది చక్కగా చేతిలో పట్టుకుని ఏం చేయండి అంటే కనుక ఇంకా మీకు ఎలాగైతే దిష్టి తీయాల్సి వస్తుందో మీ ప్రాంతాన్ని బట్టి మీరు అలా దిష్టి తీసుకోండి. రాదనుకుంటే మాత్రం నుదుటి భాగం నుంచి బొటని వేలు వరకు 3 సార్లు, వెనుక నుంచి 3 సార్లు తిప్పి, తల చుట్టూ 2 సార్లు తిప్పి అవి సింకులో పోసేసి నీళ్ళను పోయండి. ఒకవేళ మీకు సింకు లేకపోతే నార్మల్గా మనము అంట్లు తోముకునే అంటే ఇలా ఉంటూ ఉంటాయి కదండి బయట వాష్ ఏరియాస్, మనం గచ్చులు అంటాము, అక్కడ ఏంటంటే కనుక అక్కడ కూడా పోసేసి నీళ్లను పోసేయండి. అలా కూడా ఏంటంటే మీకు ఫలితం వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు. కానీ నీళ్లను ఖచ్చితంగా పోసేయండి, అవి కనిపించకుండా పోసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా మీకు తిరగనేది ఉండనే ఉండదు.